మీరు ఎప్పుడు తెరవని బహుమతి ఒకటి ఉంది అంటే మీరు నమ్మగలరా? ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది, ఎంతో శ్రేష్టమైనది, కానీ అది ఉచితమైనది. అయితే దానిని కొందరు పొందలేకపోతున్నారు. వారు ఎవరు, ఎందుకు అనేది చూద్దాం. దేవుడు ఒక బహుమతిని ప్రజల ఎదుట పెట్టి, ఇది మీకోసమే, తెరిచి పొందుకొనండి అని వ్రాయించి ఉన్నాడు. అయితే ఈ బహుమతి ప్రజలు పొందకుండా దుష్టుడు ఎలా దారి మళ్లించాడో, దానిని చివరి వరకు ఎవరు పొందుకున్నారో చూద్దాం రండి.
ఏం చేస్తాం, దేవుడు మీకోసం గిఫ్ట్లు బొమ్మలు అని చెప్పి ఇదిగో ఇట్లాంటి ఇవన్నీ పెడతా ఉంటే నాకు తలనొప్పి వస్తుంది. ఏం చేద్దాం? ఇదిగో ఇది ఒక గిఫ్ట్ అంట, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది ఉచితం అంట, శ్రేష్టమైందంట, విలువైందంట, ఏందో. మీకు ఇది కావాలా? దక్కనివ్వను, చూస్తా ఎలా తీసుకుంటారు. దీన్ని మీరు ఎవరు ఓపెన్ చేయకుండా ఇక్కడే చూస్తా, ఇక్కడే కూర్చుంటా, చూద్దాం ఎవరు తీస్తారు.
అలా సాతానుడు ఆ బహుమతిని ఎవరు తెరుద్దామని చూస్తారో వారిని చెడగొట్టడానికి పొంచి చూస్తున్నాడు. ఇప్పుడు ఆ బహుమతి ఎవరు తెరుస్తారో చూద్దాం.
ఎవరు ఇల్లు?
సార్ మీకు మెటల్ సీఈఓ ఫోన్ చేస్తున్నారు సార్.
హలో హలో, మార్క్ గారు, ప్రజలందరూ మీ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో వాడుతున్నారండి.
ఏ మెంటల్ సీఓనా?
నా దగ్గర మంచి కాన్సెప్ట్ ఉంది, దాని గురించి మనం ఎప్పుడు డిస్కస్ చేద్దాం? ఓకే ఓకే ఓకే.
ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో వాడికి ఏం వాడతారు? అది నా పరిపాలన, నా రాజ్యం.
సార్ మీకు ఫ్రీ ఫైర్ సీఈఓ ఫోన్ చేస్తున్నారు సార్.
హలో, ఫారెస్ట్లీ గారు, పిల్లలందరూ మీ ఫ్రీ ఫైర్లో ఆడుతున్నారండి. అయ్యయ్యో, ఫ్రీ ఫైర్ డైమండ్లోనే అంట కదా, అవి కొంచెం ఫ్రీగా వదలొచ్చుగా, మాకు కూడా కొంచెం బిజినెస్ అయిద్ది.
ఫ్రీగా కాకపోతే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం జీవితాంతం. కానీ అందరూ ఫ్రీ ఫైర్లు ఆడుకోవాలి, పబ్జీలు ఆడుకోవాలి, సండే స్కూల్కి దూరంగా ఉండాలి, ఎవరు చర్చికి వెళ్ళకూడదు.
సార్ మీకు గూగుల్ సీఈఓ ఫోన్ చేస్తున్నారు సార్.
హలో, పిచ్చయ్య గారు, ఒక్క నిమిషం.
ఈడేంద్రే బహుమతి దగ్గర ఆగాడు. రే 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 పిఏ, ఈడే గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాడు రా నాయన, ఇట్రా.
ఏంది ఇది? ఏంది ఇది అబ్బా? ఇది విలువైనదా?
సార్ సార్
ఎంతో శ్రేష్టమైనదా? ఏందనే ఉంది.
సార్ ఏంటి సార్ ఎక్కడ ఆగారు?
ఏం లేదు, ఈ బహుమతి అందో ఇది ఉచితమా, ఇది ఎంత విలువైనదని రాస్తుంటేనే చూస్తున్నా.
సార్ ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యండి మీరు ఇంత చిన్న గిఫ్ట్ కోసం ఆగారా సార్?
ఇది ఉచితమైందంట, ఎంతో శ్రేష్టమైందంట.
శ్రేష్టమైంది అయితే ఇంత ఫ్రీగా ఎందుకు ఉంచుతారు సార్? అసలుకే మనకి మీటింగ్లో ఉన్నాయి, పదండి సార్ పోదాం.
మర్చిపోయా, సరే పదే పదే వెళ్దాం.
నాతో కూడా మీటింగ్ ఉండిద్దిలే మీకు తర్వాత.
బిజినెస్ మ్యాన్ మరియు అతని పిఏ వారికున్న బిజీ పనులలో మునిగిపోయి ఆ బహుమతిని పొందకుండానే వెళ్ళిపోతారు.
ఇప్పుడెవరు వస్తారా నాయన? అబ్బా అబ్బో, అమ్మ ఎవరో వస్తుంది. అయ్యో
ఈ బాధలేంటో ఏంటో. పిల్లలు చూస్తేనేమో మాట వినడం లేదు, భర్త చూస్తేనేమో ఇంట్లో కూర్చుంటున్నాడు. ఈ బాధలు కష్టాలు ఎప్పటికి తీరుతాయో ఏంటో.
ఏమో తెరవదు లేకుండా బాధలు కష్టాలు ఎట్టండి. ఓపెన్ చేద్దామని కూడా అనిపించదు.
ఇది విలువైనదా?
తెరవమాక తెరవమాక.
ఇది ఉచితమా? ఇదే నా బహుమతి? అమ్మయ్యా, ఇక నా కష్టాలు బాధలు తీరిపోయే సమయం వచ్చేసింది. నేను దీన్ని తెరుస్తాను.
ఏమ్మో ఏం మర్చిపోయింది, మీ ఆయన అసలే పనికి పోకుండా ఇంట్లోనే కూర్చుంటున్నాడు. మీ పిల్లలు ఇంకా నీ మాట వింటలేదు, ఇంకా వాళ్ళని చెడగొడతా, తాగేటట్టు చేస్తా, నీ ఇష్టం. ఓపెన్ చేయాలనుకుంటున్నావేంది? ఇంకా ఇంకా నీ దరిద్రం ఎక్కువైద్ది.
తెరుద్దామా దీన్ని?
తెరవమాకని చెప్తున్నానా?
ఎందుకో ఇది సరైనదని నాకు అనిపించడం లేదే. అంత విలువైనది శ్రేష్టమైనది అయితే ఇక్కడే ఎందుకు పెడతారు?
అది అది
దీన్ని తెరిస్తే ఇక నా బాధలు కష్టాలు ఇంకా ఎక్కువైపోతాయేమో.
ఇంకా తెరవదు, ఇంకా తెరవదు.
నాకున్న బాధలు చాలు, వెళ్ళిపోతా.
ఇక చాలు పో. అది అట్టుండిద్ది మనతో డీలింగ్, మనతో డీలింగ్. మీరు ఎవరన్నా వస్తారా బహుమతి కోసం? బహుమతి కోసం వద్దు రామాగండి, వద్దు రామాగండి.
అలా పాపం సందేహశీలి.
వాళ్ళ బ్యాచ్
గురు గురు
వీళ్ళు బహుమతి తెరవర్లే, వీళ్ళు మా బ్యాచ్. అసలు బహుమతి తెరవరు
ఏంద్రా?
గురు, షూ అనుకున్నా
వీళ్ళు, నా పిల్లలు.
ఓరే నాయన, నేనేదో భయపడ్డా. షూకి ఎందుకు అంత రియాక్షన్ ఇచ్చా?
షూనా
ఏ షూ నా 40,000 పెట్టుకున్న ఫంక్షన్ అయితే ఏదో దానికి అంత రియాక్షన్ ఇచ్చా?
40,000?
40 ఏలేరా?
40 ఏళ్ళ పాడ ఈ ఆడ గుడి దగ్గర కొట్టేశాడు, గుడి దగ్గర కొట్టేశాడు.
ఎందుకు అట్ట చూస్తున్నా? ఇప్పుడు నీకు కావాలా?
రేపు మన ఫంక్షన్ ఉంది కదా, దానికి ఇస్తామని.
అరే నీకంటే షూ ఎక్కువ ఎత్తప్ప.
సరే,
సర్లే కానీ నన్ను చూస్తున్నా, ఏం చెవులు ఏందో కనపడుతుంది.
ఓ ఫ్రెండ్స్ ఏముందిరా రే?
ఇదా
ఏ ఏ ఏ సిగ్గుపడతా ఏం చెప్పురా అడిగితే.
ఓ ఫ్రెండ్సా?
ఇది మా గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్కి ఇచ్చిందిలే గురు.
అబ్బో గర్ల్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్
గర్ల్ ఫ్రెండ్ గిఫ్టా? నీ వ్యవహారం మారిపోయింది మావా, నీ వ్యవహారం మారిపోయింది మావా.
ఎవరనుకున్నా సెట్ చేసింది మనమే గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండ్లు గిఫ్ట్లు, ఆహా.
గర్ల్ ఫ్రెండ్ లేదు, వాడు ఆ ఢిల్లీ బజార్కి పోయి 100 రూపాయలు పెట్టుకున్నాడు. అయ్యి
ఇగో సరే తీసుకో, నీకన్నా ఎక్కువ ఎవరు.
సర్లే ఒకసారి పెట్టుకు చూద్దాం.
ఏ పాట పెట్టమంటావు?
తెలుసుగా మన పాటలు, డీజే పాటలు. అది పెట్టు పెట్టు.
అది అదేనా మన పాటలు వినండి రా, ఎన్ని పాటలు ఉన్నాయి. ఏ ఇదే ఓహో ఏంది ఒరే ఒరే ఏంది ఏం తెగ చూస్తున్నాడు?
అబ్బాయి
ఒరే మనది ఇది కాదురా, ఉచితంగా అయితే డబ్బులు పెడతావా నీకెందుకు?
ఇది ఉచితమా? ఇల్లు అయింది, శ్రేష్టం అయిందా?
ఒరే ఈడేందో దీన్ని ఓపెన్ చేస్తున్నాడు చూడురా, నాకు భయం వేస్తుంది ఓపెన్ చేస్తాడని.
ఏందబ్బా ఇది?
ఏ గురు పాటలు ఎలా వస్తున్నాయి? బేస్ వస్తుంది బాగా.
ఒరే నాయనో నాకు భయం వేస్తుంది రో, ఈడు తెరిచేటట్టే ఉన్నాడు, దీన్ని తెరవమాకరా,
ఈడేంది ఇక్కడ ఏం చూస్తున్నాడు? గురు ఏం చేస్తున్నా ఇక్కడ ఏం చూస్తున్నా?
అరే ఇదేందో, ఇది ఉచితం, ఇది శ్రేష్టమైంది, విలువైంది అని ఉందిరా.
చెడగొట్టడానికి ఈడు వచ్చాడు, ఇంక చెడిపోతాడు.
ఇది ఏందో బహుమతి అట్టుకుంటే ఓపెన్ చేద్దామా?
దీంట్లో ఏందో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి, మనకెందుకులే గురు వెళ్ళందా?
అరే చిన్న చిన్నది కాదురా, రేపు బెడ్డుగుడి వాడు పుట్టినరోజు ఉంది, ఫంక్షన్కి వెళ్ళాలి. ఇది బట్టలు కానీ బంగారం ఏమన్నా ఉంటాయేమో డబ్బులు ఓపెన్ చేద్దాం.
బట్టలో డబ్బులు అంట.
ఎందుకులే నువ్వేంది నీ రేంజ్ ఏంది? ఈ చీప్ క్వాలిటీ మనకెందుకు, మనం వెళ్ళందా? అసలుగా పని ఉంది మనకి.
చీప్ క్వాలిటీయా? మన రేంజ్ తగ్గదంటావా?
అసలుగా దా వెళ్ళందా.
ఈ చీప్ క్వాలిటీ మనం ఏం అంత బ్రాండ్ బా.
అది
అబ్బా ఈరోజు అంతా ఇట్లాంటి వాళ్ళు వస్తే బాగుండు, ఈ ఊరు మన అలగదు లేరిక. అబ్బా బాబా
అలా ఇద్దరు సంతోషకరమైన వ్యక్తులు ఆ బహుమతి విలువ తెలుసుకొనలేక తెరవకుండానే వెళ్ళిపోయారు.
అయ్యో, ఈరోజు పిల్లి ఎదురొచ్చింది.
వామ్ము, పిల్లి ఎదురొచ్చిందా? ఏమా అంతా వాళ్ళే ఆ లోక సంబంధులే, వీళ్ళు తెరవరు, వీళ్ళంతా మన బ్యాచ్.
ఈ రోజంతా ఎలా గడుస్తుందో ఏంటో.
ఎందుకైనా మంచిది నాయన, వీళ్ళు తెరిచేరా తెరవనైనా తెరుస్తారు, జాగ్రత్త ఉందా.
సర్లే, గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వద్దాం, ఎందుకైనా మంచిది.
వెరీ గుడ్, పోయిరా పో.
అవును, అందరూ బహుమతి బహుమతి అనుకుంటున్నారు. ఆ బహుమతి నేను కూడా పొందుకుందాం అనుకుంటున్నాను.
నేను పొందనీయనులే,
ఆ బహుమతి ఏంటో చూద్దాం.
పోతామైంది సరిపో, ఎట్ట తీస్తావు నేను చూస్తా.
ఇదేనా అనుకుంటా బహుమతి.
అదే అదే ఇందాక నుంచి అందరు చెబుతున్నారు, నువ్వు కొత్తగా చెప్పేది ఏముంది?
ఇది ఉచితం అంట, ఎంతో శ్రేష్టమైనదంట. ఈ బహుమతి నేను కూడా పొందుకుంటే ఎంత బాగుండో.
ఇందాకనే పిల్లి ఎదురు వచ్చిందన్న, ఈరోజు అసలే అమావాస్య, ఇది రాహు కాలం, నువ్వు దాన్ని ఓపెన్ చేస్తావా?
అయ్యో మర్చిపోయాను, ఇవాళ అమావాస్య కదా, రాహుకాలం.
అది
ఉదయం మా అక్క చెప్పింది. ఎందుకులే దీన్ని తెరవడం, దీన్ని తెరిస్తే మనకే దరిద్రం పట్టుకుంటుంది. సర్లే వెళ్ళిపోదాం.
చూసారా, ఇట్లాంటివి చాలా ఉంటాయి మన దగ్గర, చెడగొట్టడానికి ఎన్నైనా ఉంటాయి.
మూఢనమ్మకాలలో పడి ఆ భక్తురాలు కూడా బహుమతి తెరవకుండానే వెళ్ళిపోయింది.
వీడు వస్తున్నాడు నాయన.
ఈ లోకంలో దేవుడు గుళ్ళు అని అందరూ తిరుగుతున్నారు, కానీ నేను అలా కాదు.
అబ్బు ఆహా
నేను చాలా చదువుకున్నాను, నేను చాలా తెలివైన వాడిని, నా కాళ్ళ మీద నేనే నిలబడ్డాను.
A plus B whole square formula చెప్పురా. అది తెలియదు నీకు, మళ్ళీ నువ్వు జ్ఞాని అని అందరికీ చెబుతా ఉంటావు. సర్లే కానీ నువ్వు చెప్పేది ఏదో నువ్వు చెయ్యి.
చాలా సేపటి నుండి గమనిస్తున్నాను, అసలు ఈ బహుమతి ఇక్కడే ఉంది, దీని దగ్గరకు అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ దీన్ని ఎవ్వరు తెరవడం లేదు.
ఇగో ఈడు తెరవడం నాకు తెలుసు, ఎందుకంటే ఇలాంటి చదువుకున్న పిచ్చోళ్ళు చాలా మంది ఉండరు. అందరు చదువులేని పిచ్చోళ్ళు అయితే గుడికి వెళ్ళే వాళ్ళు, ఈడు చదువుకున్న పిచ్చోడు, ఈడు అస్సలు తెరవడు దీన్ని.
దీనిలో ఏం పెట్టి ఉంటారు?
ఎవరైనా రాసిన గ్రంథమో లేదా ఏమైనా దేవుని పుస్తకమో పెట్టి ఉంటారు అంతేగాని దీని గురించి, ఈ బహుమతి గురించి జనాలందరికీ మళ్ళీ ప్రశ్నలు.
అంతే. చెబుతానే ఉన్నాను నేను కూడా తెరవమన్నాను, వాళ్ళే తెరుస్తున్నారు. తెరవాలని చూస్తున్నారు, తెరవనీళ్ళే.
అయినా ఈ బహుమతి తెరుద్దాం వద్దా?
ఓరే మళ్ళీ తెరుద్దాం వద్దా అంటావు,
వద్దులే మనకి ఈ బహుమతి గురించి, తర్వాత చూసుకుందాం.
చెప్పాగా ఇటు తెరవడని.
తనకు ఉన్నది అపారమైన జ్ఞానమని, ఇంకా ఎవరికీ లేదు అని గర్వంతో ఉన్న విజ్ఞానవేత్త కూడా ఆ బహుమతి తెరవలేదు. అయితే ఇప్పటికైనా ఆ బహుమతి ఎవరు తెరుస్తారో చూద్దాం.
అబ్బా ఇప్పుడు దాకా అందరినీ చెడగొట్టి అంతా అలసిపోయాం, కాసేపు ఎంటర్టైన్మెంట్కి వెళ్దాం. ఎవరు రారులే ఈ కాసేపట్లో.
హే టైగర్ బొమ్మ, మనం అటు వెళ్ళి ఆడుకుందామా?
ఈ పిల్ల చిన్నపిల్ల వస్తుంది, ఈ పిల్ల తెరిసిద్ది లేనిపోయింది.
అయ్యి అమ్మ చెప్పింది ఎదురున ఆడుకోవద్దు, మధ్యన ఆడుకోమని.
హాయ్ టైగర్ బొమ్మ. సర్లే ఆడుకో
ఆడుకుందాం.
ఆడుకో ఆడుకో. ఒరే బొమ్మ దగ్గరకు పోయి ఆగుతావు నువ్వు.
అయ్యి బొమ్మ, హై గిఫ్ట్ భలే బాగుందే, ఇది చాలా పెద్దది లాగుంది. దీన్ని ఓ చూసి చూద్దాం, తెరుద్దాం.
ఒరే తెరుస్తుంది ఈ పిల్ల, ఆగి పట్టుకునిద్దాం అనుకుంటే ఒరే పీకేసిందిరా. అబ్బో తీసింది అయ్యా.
అయ్యి ఇది నాకు దేవుడు ఇచ్చిన ఉచితమైన బహుమతి.
అబ్బో నాయన ఆ వెలుగును చూడలేములే మనం.
ఇక్కడ బైబుల్ దేవునిని సూచిస్తుంది. చివరకు ఒక చిన్నారి ఆ బహుమతి తెరిచింది. చూశారు కదా, ఈ లోకంలో ఎంతోమంది జ్ఞానులు, భక్తులు, సంపన్నులు ఉన్నారు. కానీ ఓ చిన్న అమ్మాయి ఆ బహుమతి తెరిచింది. దీని మర్మం ఏమిటి అంటే, మనం మన స్వంత జ్ఞానం, సంపద అన్నీ తెలుసు అనుకునే గుణం కలిగి ఉంటే దేవునిని చేరలేం. ఆయన ఇచ్చే ఉచితమైన కృప, శ్రేష్టమైన రక్షణ పొందుకోలేం. ఎప్పుడైతే ఆ చిన్నారిలా నేర్చుకునే గుణం, పొందుకునే గుణం, దేవుని మీద నమ్మకం ఉంటుందో అప్పుడే ఆ గొప్ప ఉచితమైన విలువైన రక్షణ పొందగలం.
Praise the Lord, hallelujah. ఎంతమందికి నచ్చింది స్కిట్? దేవుడు మనకిచ్చే ఉచితమైన బహుమతి ఆయన రక్షణ, ఆయన యొక్క కృప. అవి ఎంతో విలువైనది మరియు శ్రేష్టమైనది, కానీ అవి ఉచితంగా ఇవ్వబడుతున్నాయి. కాబట్టి ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉంటే ఆయన ఇచ్చే ఈ ఉచితమైన బహుమతి రక్షణని పొందుకొని ఆయన కృపకి పాత్రులవుదాం.